యాక్చువల్గా నిన్న చోద్పూర్లో బాలకృష్ణ అభిమాని ఒకప్పుడు ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి నందమూరి బాలకృష్ణ అభిమాని మరి అక్కడ మామయ్య అన్న పిలుపు మా ఇంత ముద్దులకు మేలుకులుపు అని ఆ పాట పాడుతూ ప్రజలందరికీ కూడా నా చెల్లెమ్మలు అని వారి పిల్లలందరూ మేనకోడళ్ళు మేనల్లుళ్ళు అని ఎప్పుడూ తరచుగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు తన సహోదరి కుమారుడు తన తాతగారి పేరు పెట్టుకున్నారు మరి ఈయన కూడా మగపిల్లలు పుట్టుంటే మరి తాతగారి పేరు పెట్టుకున్నారు మరి ఈయన అల్లారముద్దుగా పెంచింది తాత ఆ రాజారెడ్డి పేరు పెట్టుకున్నారు రాజారెడ్డి పెళ్ళికి కూడా మరి మేనమామ వెళ్ళలేదంటే మా అయ్య పెళ్ళికి పోలేదా అని చెప్పి స్వామి నదికి పోలేదా అని అత్తారింటికి దారే సినిమాలో లాగా మా అయ్యా పెళ్ళికి పోలేదా అని సోషల్ మీడియాలో మరి దంచేస్తున్నారు నేను రాత్రి నుంచి ఇవాళ పొద్దున్నంత అయ్యే జోకులు స్వామిని అదిగిపోలేదు అలాగా మరి ఇంతమందిని అందరూ మా చెల్లెమ్మలని మభ్యపెట్టి పిల్లల్ని మేళగలు మేనల్లు మేలకోడలు అని పెట్టి మరి సొంత చెల్లెలు కుమారుడు వివాహంగా వివాహానికి కూడా వెళ్లకుండా సిద్ధం మీటింగ్ సిద్ధమైపోయారే అక్కడికి వెళ్ళటం మానేసి ఏమిటి ఇంకా మనకేం చేస్తాడు అని మహిళలు అందరూ కూడా జోకులు వేసుకుంటూ నవ్వేసుకుంటున్నారు ఇది నిజం ఏమో రిసెప్షన్కి నేనైతే వెళ్తాను మరి ఆయన వస్తారో రారో నాకైతే ప్రతినిద్దంగా తెలియదు ఇక ముగించే ముందు గతంలో మన ప్రధానమంత్రి గారు మా భీమవరానికి వచ్చినప్పుడు అంటే సుమారు ఒక సంవత్సరం మీద జూన్ మాసం అయింది జూలై ఏడు అనుకుంటా రెండు వేల ఇరవై రెండు సో సంవత్సరంన్నర పైగా అయింది అప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్ సోకాల్డ్ పోలీస్ నా ఇంటి బయట ఆ గేట్ దగ్గర తచ్చాడుతూ ఉంటే అలాడు జేబులు కొట్టి వాళ్ళు ఉన్నారు యాక్చువల్గా ఎవర్రా బాబు అని అడిగితే చెప్పలేదు నా ప్రభుత్వం ఇచ్చిన సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ అతన్ని తీసుకుని పోలీస్ స్టేషన్లో వాడు పచ్చి వాడు ఆడి నా ఉంగరం కొట్టేశారని ఎవరు సిఆర్పిఎఫ్ ఉంగరం కొట్టేశారట నా ఉంగరం కొట్టేశారని ఇలా రకరకాలుగా మాట్లాడి ఇక్కడ సీతారామాజన్ వాళ్ళు అప్పుడు ఇక్కడ స్టీఫెన్ రవీంద్ర వాడు కమిషనర్గా వీళ్ళందరూ కుమ్మక్క జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎవడో ఓ ప్రముఖ రాజకీయ నాయకుడు కొడుకుతో ఎవరితో మాట్లాడుకుని వీళ్ళందరూ కుట్ర చేసి మా సిఆర్పిఎఫ్ఓ కంప్లైంట్ ఇస్తే మా కంప్లైంట్ రిజిస్టర్ చేయాల గచ్చిపల్లి పోలీస్ స్టేషన్ వాడు ఈ స్టీఫెన్ రవీంద్ర మాటలు వచ్చుకుని రివర్స్గా నా మీద నా కొడుకు మీద సిఆర్పిఎఫ్ వాళ్ళ మీద కేసు పెట్టారు దారుణం సరే హైకోర్టులో స్టేకి వెళ్ళాం హైకోర్టులో ఎన్ని అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా తీర్పు వచ్చినాయి కొన్నాళ్ళు మరి ఆలోచన నాకు తెలియదు సో నా అభ్యర్థిని పరిగణించలేదు అది సుప్రీంకోర్టులో స్టే చేయటం జరిగింది రెడిక్లస్ అనమాట ఆ కేసు సో అటువంటి కేసు పెట్టారు అది మళ్ళీ ఇవాళ విచారణకు వచ్చింది అదే తెలంగాణ వాళ్ళు పెట్టింది దొంగ కేసు కాబట్టి వాళ్ళ కౌంటర్ కూడా వేలా కానీ ఎవరైతే ఒక కానిస్టేబుల్ సోకాల్డ్ కానిస్టేబుల్ ఉన్నాడో ఆ కానిస్టేబుల్ తరఫున ఇంక నేను ఇంకా ముగ్గురులో తగింది రంజిత్ కుమార్ని జగన్మోహన్ రెడ్డి కేసులో పెట్టినట్టే మరి తలకు పాతి లక్షలు ఇచ్చి పంపిస్తాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి అని అనుకున్నా ఎవరో ఇద్దరు వచ్చారు నాది ఒకళ్ళతా అంటే నాది అని ఆ కానిస్టేబుల్ కోసం సరే ఎవడో ఒకటిదే ఉంటుంది నాయన ఎవడో ఒకటి తేల్చుకుని నాలుగు వారాల తర్వాత పోస్ట్ చేయండి అని వాళ్ళకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొత్తగా జీపీని అపాయింట్ చేస్తే మరి వాళ్ళకి వెళ్ళి కూడా కౌంటర్ వేయమంటాం జరిగింది మరి ఇప్పుడు మీకు స్టిఫెన్ రావు లేడమ్మా ఇక్కడ ఫ్రాడ్ చేయటానికి అలాగే మీ కొలీగ్ ఇక్కడ మీ యూట్యూబ్ జోడు కొలీగ్స్ కూడా లేరమ్మా ఫ్రాడ్ చేయడానికి మేనేజ్ చేయడానికి సో ఈసారి పెట్టండి రంజిత్ కుమార్ని ముకుల్ రావు ఆ కానిస్టేబుల్ ఎంగేజ్ చేసుకున్నాడని పెట్టండి పక్కన నంగిలాగా ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లాయర్లు కోర్టులోకి వస్తే ఆ కానిస్టేబుల్ వెనకాల వీళ్ళు డైరెక్ట్గా ఉన్నారని తెలిసిపోద్దని కోర్టు బయట ఎలా సో సో ఏమవుతుందా అని సో ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఫ్రాడ్ అతను అతని ఇంటెలిజెన్స్ డీజీ వీళ్ళందరూ కలిసి చేసిన ఫ్రాడ్ ఎస్ ఐఎమ్ ఓపెన్లీ టెల్లింగ్ అప్పుడు నన్ను లేపమన్నాడు కష్టపడి టార్చర్లోనే సరే పోలీసు వాళ్ళు భయపడి చెత కొట్టింది చాలేరా బాబు సంపితే మళ్ళీ మనకేసేస్తారు వీడు బాగానే ఉంటాడని చెప్పి అది తప్పలా ఏదో జైల్లో చేయాలని చూశారు లక్కీగా కొందరు పెద్దల దగ్గరతో పద్దెనిమిది గంటల్లోనే నేను బయటకు రావడం జరిగింది ఆ తర్వాత ఇదిగో ఇక్కడ దొంగ పోలీసులు పెట్టి చేయాలని చూశారు స్టీఫన్ రవీంద్ర సహకారంతో భగవంతు నాయ మా హిందుగలలో లక్కీగా బయటపడ్డాం ఆ తర్వాత ఇలా ఫ్రాడ్ కేసు పెట్టి ఈయన కొడుకులు అరెస్ట్ చేయాలని కూడా చూశారు అది ఫీల్ అయ్యారు ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం మారింది మరి అయినా మరి ఆ కానిస్టేబుల్ మరి అంత రిచ్ నాకు తెలియదు ఇద్దరు సుప్రీం సుప్రీంకోర్టులో ఒకళ్ళు తెలియకుండా ఒకరిని అంటే బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఇద్దరు చెప్పుకుంటాడు ఆ ఇద్దరు ఇద్దరిని పెట్టేసి ఉంటున్నారు ఇద్దరికి ఒక లేదు నాకుందంటే నాకుందని ఉడికి అక్కడిగా పుట్ట చేశారు సో ఇలా ఈ చీప్ రిక్స్ చేశారు నా మీద ఎన్నో కుట్రలు చేశారు ఫిజికల్గా లేపాలని చూశాడు రకరకాలుగా బట్ నీ ఏజ్కి నా వెంకటేష్కి పోటీ ఏమో అని కూడా అనిపిస్తుంది నాకు ఒక్కోసారి ఎందుకంటే కేవలం వెంకటేశాము అయితే ఇవాళ నేను ఇలాగ ప్రజల ముందు ఉన్నాను అని నేను ధైర్యంగా చెప్పగలను కోర్స్ నేను యేసును కూడా గౌరవిస్తాను నేను మిషనరీ స్కూల్స్లో చదువుకున్న కానీ నేను డిసిప్లిన్గా చదువుకున్నా చదువుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇంటర్నేషనల్ స్కూల్లో ఫస్ట్ స్టాండర్డ్ లేస్తే హెడ్ కోరుకుని కొట్టాడు అతను సస్పెండ్ చేశారు సస్పెండ్ కాదు డిబార్ చేశారు అప్పుడు పవన్ వెంకటం రెడ్డి గారు పబ్లిక్ స్కూల్లో సీట్ ఇప్పించారు ఇది అతని ట్రాక్ రికార్డ్ ఆయన విద్యా విధానం గురించి మాట్లాడారు మా గురించి మాట్లాడారు చెప్పండి మిమ్మల్ని డిబార్ చేశారా లేదా కొడ ఇంటర్నేషనల్ స్కూల్లో చెప్పండి ఎందుకు డిబార్ చేశారో చెప్పండి విద్యా విధానం గురించి ఇంటర్నేషనల్ బలట్ అని ఇంగ్లీష్ మీడియం అని అడాక్స్ అని మిస్ చూసే మాట్లాడేస్తున్నారు కదా దివా అయ్యి దివా లేదా చెప్పుము చెప్పుము ఓకే ఎనీహ్ మీరు ఎన్ని చీప్లిక్స్ చేసిన ఆ సుప్రీంకోర్టులో ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిఖ్యాత తీసుకొచ్చి పెట్టినా అక్కడ కేసు లేదమ్మా షుబర్స్ కేసులే ఉన్నాయి ఎప్పని చూసింది మీరా మా మీద కేసులు ఎట్టేస్తారా